జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నటువంటి ఒక న్యూస్ ఏంటంటే, మలబార్ గోల్డ్ సంస్థ ఇతర దేశాల్లో వేరొక బ్రాంచ్ని ఓపెన్ చేయటానికి భారతదేశంలో ఎవరైతే భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి యూట్యూబర్లు, పాకిస్తానీ యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో ఆ యూట్యూబర్స్ని తీసుకొచ్చి ఆ మలబార్ గోల్డ్ సంస్థకు సంబంధించిన గోల్డ్ షాప్ని ఓపెనింగ్కి భారతదేశాన్ని ఎవరైతే నానా తిట్టిపోసి వ్యతిరేకించినటువంటి వ్యతిరేకదారులు, పాకిస్తానీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ సపోర్టర్స్ని తీసుకొచ్చి మలబార్ గోల్డ్ ఓపెనింగ్కి తీసుకొచ్చి ఓ ప్రమోషన్ నిమిత్తంగా ఉపయోగించుకుంటున్నట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని భారతదేశం అంతా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. అయితే ఈ విషయం పట్ల మనం హిందువులు కూడా చైతన్యంగా ఉండాలి. మన దేశం పట్ల ఎవరైతే వ్యతిరేక భావంతో ఈ విదేశీ శక్తుల్ని ప్రోత్సహించడం, మన దేశం పట్ల మన దేశంలో ఉన్న సంస్థలే మన దేశానికి సపోర్ట్ చేయకుండా ఇతర దేశాలకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కంపల్సరీ మనం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు దీన్ని వ్యతిరేకించాలి. అవసరమైతే మలబార్ గోల్డ్ని వీలైనంత వరకు బాయ్కాట్ చేయడానికి ప్రయత్నించాలి. ఆ బంగారం షాప్లో మనం అవసరమైతే బంగారు నగలు కొనకుండా కూడా బాయ్కాట్ చేయవలసిన అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ ఈ మలబార్ గోల్డ్ అడ్వర్టైజ్మెంట్ లో భాగంగా ఉండటం వల్ల ఆయన కూడా ఈ మలబార్ గోల్డ్ అడ్వర్టైజ్మెంట్కి తప్పుకుంటే మంచిదని నా పర్సనల్ సలహా సూచన. ఎందుకంటే హిందూ భారతదేశం పట్ల వ్యతిరేక భావం ఎవరికైతే ఉందో వాళ్ళని మద్దతుగా మనం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఈ మలబార్ గోల్డ్ వాళ్ళకి తీసుకుంది. విదేశీ సంస్థల పట్ల, విదేశీ దుష్టశక్తుల పట్ల మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా చేయటాన్ని చాలా బాధాకరంగా ఉంది. అందువలన మనం వీలైనంత వరకు మలబార్ గోల్డ్ని బాయ్కాట్ చేయవలసిందిగా నేను కోరుచున్నాను. మలబార్ గోల్డ్ని బాయ్కాట్ చేయండి. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క పౌరుడు అవసరమైతే ఆ మలబార్ గోల్డ్ గోల్డ్ కొనొద్దని చెప్పేసి నేను నా వ్యక్తిగతంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన దేశం పట్ల, ధర్మం పట్ల, మన దేశం పట్ల విరోధ భావం ఉన్నటువంటి వాళ్ళు, విదేశీ శక్తులను ప్రోత్సహించే వాడిని మనం ప్రోత్సహిస్తే కొని ఆ బంగారు షాప్, నగల షాప్లో మనం కొన్నట్టయితే, వాడికి మనం మద్దతు తెలిపినట్టయితే మనం ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి కొనకూడదని నా ఉద్దేశంతో తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.